హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటి ఈరోజు ఒక ముగ్గురు గార్డెనర్స్ కనిపిస్తున్నారు, వెనకాల బ్యాక్గ్రౌండ్ మారిపోయింది, ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్ కాదు కదా. ఈరోజు మనం <laughs> ఈరోజు మేము అందరం మా ముగ్గురం కూడాను ఎక్కడికి వచ్చామనేసి అంటే Mahi Sowji and gardening vlogs.
డిఫరెంట్గా ఉంది గార్డెన్.
మీరు యూట్యూబ్ ఛానల్ని చాలా అందరికీ తెలిసిన ఛానల్, ఈ మధ్య అందరూ చూస్తున్నారు. చాలా చాలా రేర్ వెరైటీస్ మాకు ఇన్వైట్ చేశారండి సార్, మాకు మహేష్ గారు ఇన్వైట్ చేశారు, వచ్చాము. ఈరోజు ముగ్గురు వచ్చామండి, వైజాగ్ నుంచి ఇద్దరు సిస్టర్స్, నేను కూడాను. నేను తెలిసిందే కదా, మీరు
ACH gardening.
ACH gardening Priya గారు,
మైండ్ డైవర్షన్ స్వరూప.
స్వరూప గారు, మొత్తం ముగ్గురం కలిపి ఈరోజు గార్డెన్ విజిట్కి వచ్చాము. ఈ గార్డెన్లో ఏమేమి పండిస్తున్నారు ఏంటి అనేది కూడా మేము ముగ్గురం చూస్తాము, మీకు కూడా చూపిస్తాము. ఇదండి ఈరోజు వీడియో. ఇంకెందుకు ఆలస్యం, మహేష్ సౌజీ గారు ఏ పళ్ళు పండిస్తున్నారు, కూరగాయలు పండిస్తున్నారు, ఆకుకూరలు పండిస్తున్నారు, అన్నీ చూసిద్దాం రండి, ఓకేనా?
ఫ్రెండ్స్, వారి గార్డెన్ ఫస్ట్ మనం టెర్రస్ పై నుంచి స్టార్ట్ చేద్దాం. మొత్తం మేడ మీద మిద్దంతా కూడా ఎక్కువ డ్రాగన్ ఫ్రూట్ ఎక్కువ పెట్టారండి. గమనించండి మీరు, చక్కగా హాఫ్ డ్రమ్ముల్లోని మంచిగా వాటికి పైన పందిరి వేసి కిందన వాటికి కర్ర సపోర్ట్ ఇచ్చి మంచిగా పెంచారు. చాలా క్రాప్ వచ్చిందండి. మేము వెళ్ళేసరికి అయితే చాలా ఎక్కువ పళ్ళు కూడా ఉన్నాయి. చూసారు కదా, ఈ విధంగా బ్యాంబో స్టిక్స్ అన్నీ పెట్టి ఈ విధంగా వాళ్ళు సెట్ చేశారనమాట. సెట్ చేసేసరికి ఆ మొక్కలు కింద పడిపోకుండా చక్కగా నీట్గా పెరుగుతున్నాయి. అంత బాగుంది కదా. అలాగే ఇంకా గార్డెన్లోకి వచ్చామండి. గార్డెన్లోకి వచ్చే ఇంకా అన్ని రేర్ వెరైటీస్ అండి వీళ్ళ దగ్గర. చూసారు, ఇది పింక్ నంది వర్ధనం అంటారండి ఇది. ఈ విధంగా ఇది గులాబీ, ఇది ఒక వెరైటీ. మొత్తం ఇంకా లైన్ మొత్తం ఇంకా వీళ్ళు ఇంటి బ్యాక్ సైడ్ అండి, ఇదంతా కూడా ఇంటి బ్యాక్ సైడ్ ఈ విధంగా నార్లు పోసి పెట్టుకున్నారు ఇదంతాను. ఇంకా అసలు గార్డెన్ చూడబోతున్నారు మీరు. ఇదంతా కూడా నార్లు పోసి పెట్టుకున్నారనమాట. ఇవన్నీ కొంచెం పెరిగి పెద్దది అవుతున్నాయి. ఇవన్నీ కూడా మొత్తం ట్రాన్స్ప్లాంట్ చేస్తారు. చూస్తారు ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి మొక్కలు, మంచి మంచి వెరైటీ మిర్చి వెరైటీస్, పక్కనే ఇంకా పెద్ద మొక్కలు కూడా ఉన్నాయండి. మామిళ్ళ వెరైటీస్, అన్ని రకాల పళ్ళ మొక్కలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది పింక్ లిల్లీ అండి, ఇది పింక్ లిల్లీ, ఇది ఎల్లో లిల్లీ. అసలు ఈ కలెక్షన్స్ అయితే నేను ఎప్పుడు చూడలేదండి, వీళ్ళ గార్డెన్లోనే చూశాను. చాలా చాలా ఆనందం వేసింది నాకైతే మాత్రం. అలాగే ఇంకెక్కడ చూసారా, ఇంకా వాళ్ళ వాళ్ళ గార్డెన్కి వచ్చేస్తాము. ఇది చూస్తే ఒక టెర్రస్ గార్డెన్లా కనిపిస్తుంది కదా, కాదండి, ఇది వాళ్ళ ఇంటి పక్క ఖాళీ ప్రదేశాన్ని 25 సెంట్లలోని ఖాళీ ప్రదేశం ఉంది వాళ్ళకి. దాన్ని ఈ విధంగా చక్కగా టెర్రస్ గార్డెన్ మీద మనం ఏ విధంగా అయితే మన కింద ఫ్లోరింగ్ మంచిగా చేసుకొని డ్రమ్స్ పెట్టుకొని ఇలా మొక్కలు పెంచుకుంటామో అదే విధంగా చేశారనమాట వీళ్ళు. అసలు ఇది పద్ధతి నేను ఎక్కడా చూడలేదు, వీళ్ళ గార్డెన్లోనే చూశాను. చూస్తే నేల గార్డెన్ లేకపోతే టెర్రస్ గార్డెన్ చూస్తాం కదా, వీళ్ళ నేల మీద టెర్రస్ గార్డెన్లా ఉంటుంది. అయినా కూడా మంచిగా క్రాప్ వస్తుంది. పూల మొక్కలు చూసారు పెద్ద పెద్దగా పెరిగి మంచిగా వచ్చాయి. ఇక్కడ మందారం ఉందండి, చిట్టి మందార, చెట్టు నిండా పూలే ఉన్నాయండి. మేము వెళ్ళింది మంచి సండే, బాగా ఎండగా ఉంది. ఆ ఎండల్లో కూడా ఎంత మంచిగా వీళ్ళకి మంచిగా క్రాప్ వస్తుంది అనేసి అంటే వీళ్ళు చేసే కేరింగ్ అర్థమవుతుంది. మీరు ఒక్కొక్క మొక్కను నేను గార్డెన్ మొత్తాన్ని ఒకే వీడియోలో చూపిస్తున్నాను కాబట్టి మీరు అబ్జర్వ్ చేయండి. ఇది తీపి చింత, స్వీట్ టెమరిన్ అంటారు కదా, అది తీపి చింత. అలాగే ఇవి ఇవి గోవర్ధనం పూలు, నందివర్ధనం కాదండి, టెంపుల్ ట్రీస్. ఇవేమో మొత్తం కొత్తగా పెట్టారండి. ఇంకన్నీ ఇంక పెరిగి పెద్ద అయితే మందారాల ప్రపంచం అయిపోతుందేమో ఇది. ఇప్పటికే మనం కొన్ని రకాల మందారాలు చూసాము, ఇంకా ఉన్న చూడబోతున్నాం. అది కాకుండా ఇప్పుడు ఈ కొత్త కలెక్షన్స్ ఇలాగ తెప్పించి మొత్తం ఇక్కడ పెట్టారు. ఈ పక్కనంతా కూడా కింద వేసారండి మొక్కలు. ఇదన్నీ కూడా గులాబీలు, పళ్ళ మొక్కలు అన్నీ కూడా ఒక కింద ఒక సైడ్కి మొత్తం పెద్ద పెద్ద పళ్ళ మొక్కలు అన్నీ పెట్టుకున్నారు. చూస్తారు ఎంత బాగుంది గులాబీలు ఇలా. అలాగే ఇది స్టార్ ఫ్రూట్ అండి. స్టార్ ఫ్రూటే కానీ చెట్టు నిండా ఉన్నాయండి బాబాయ్ కాయలు. చాలా గుత్తులు గుత్తులుగా చాలా ఎక్కువగా ఉన్నాయి. అసలు ఆకులు కొంచెం అడ్డం రావడం వల్ల మీకు కాయలు కనిపించడం లేదు, కానీ చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. అసలు ఎంత ఎక్కువ అంటే ఎన్ని కాయలు కూడా లెక్క చెప్పలేము. అలాగే ఇది యాపిల్ బేర్. ఇంకా పక్కన ఇంకా ప్రతిదీ కూడా పళ్ళ మొక్కలు నేల మీద ఈ విధంగా కొన్ని వేసుకున్నారు. మామిడిలో చాలా వెరైటీస్ ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇది జామ అండి, ఇది జామ వెరైటీ. ఇంకా ఈ పక్కకు వచ్చేసరికి ఇంకా అసలు చెప్పలేమండి పేర్లు, అంత ఎక్కువగా ఉంది. ఇది వెరిగేటెడ్ జామ చూస్తారు కదా, ఇది తెల్ల చారల్లా ఉంటుంది. ఇది ఒక వెరైటీ జామ. ఇది మనకైతే కష్టం. ఆకు కూడా కొంచెం ఆకు షేడింగ్, ఆకు వైట్ కలర్ షేడింగ్ వచ్చి ఆ విధంగా ఉంది. ఇక్కడే చూడండి కలువలు ఇక్కడ ఈ లైన్లో కొన్ని కలువలు పెట్టారు. ఇవే కాదండి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి కలువ పూలు. కింద ఇదంతా కూడా లెమన్ గ్రాస్. కింద పైన పెద్ద చెట్లు, కిందన మళ్ళీ చిన్న చెట్లు పూల మొక్కలు పెట్టారు. ఇది ఒక స్పెషల్ ప్లాంట్ అండి, మీకు చెప్పాలి నేను. ఇది లక్ష్మణ ఫలం అంటారు దీన్ని. లక్ష్మణ ఫలం అంటే తెలుసు కదా, దీని పళ్ళు తింటే యాంటీ క్యాన్సర్. పళ్ళే కదండి, ఆకులు కూడా ఇది కషాయం చేసుకొని తాగుతారండి. ఇది క్యాన్సర్ పేషెంట్స్కి డైలీ కషాయం 3 మంత్స్ తాగితే అది మంచి కీమోథెరపీలాగా పనిచేస్తుంది అని చెప్తూ ఉంటారు. చాలా మంచి ప్లాంట్ ఇది. వీళ్ళ గార్డెన్లో ఎంత పెద్ద ప్లాంట్ చూశాను నేను, చాలా ఆనందం వేసింది నాకైతే మాత్రం. అలాగే ఇది ఇంకా మిగతా ఇవి వేరే పళ్ళ మొక్కలండి. ఇది మల్బరీలో ఇది ఒక రకం. మల్బరీలో మీరు ఇప్పుడు చాలా 5-6 రకాలు వీళ్ళ గార్డెన్లో చూడబోతున్నారు. మందారాలు, మల్బరీస్, గులాబీలు, ప్రతి ఒక్క మొక్క కూడా చాలా అన్ని రకాలు ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇలాగ ఒక 25-25 సెంటర్లో ఇన్ని రకాలు వాళ్ళు చేయడం అంటే చాలా ఆనందం వేస్తుంది నాకైతే మాత్రం. అది చూశారు కదా, అది డబల్ పెటలు రాధాకృష్ణ, రాధా మనోహరం కూడా అంటారు. ఇది ఒక పళ్ళ మొక్క అండి. అది స్టార్ ఫ్రూట్లో ఇందాక చూస్తారు కదా, స్టార్ ఫ్రూట్లో వీళ్ళ దగ్గర 4-5 చెట్లు అయితే నేను గమనించాను. అవి ఏంటంటే ఇన్ని రకాలు ఉన్నాయనేసి అంటే స్వీటు, పులుపు రెండు కలిపి ఉన్నాయండి అన్నారు. ఇది నల్ల చెరకు ఈ విధంగా డ్రమ్ములో పెట్టారు వీళ్ళు. ఇది నల్ల చెరకు అంటే ప్రతిదాన్ని ప్లాన్గా పెట్టారండి. పెద్ద మొక్కలు ఎక్కడ పెట్టాలి, చిన్న మొక్కలు ఎక్కడ పెట్టాలి అని అనేసి అవన్నీ కూడాను. అలాగే ఇక్కడ ఇది ఒక రకం చిన్న జామ చూసారా, ఇది ఒకటి అసలు చెప్పారండి పేర్లు మాత్రం. అసలు అన్ని పేర్లు వాళ్ళు ఎలా గుర్తుంచుకున్నారో తెలియదు, మాకైతే మాత్రం మర్చిపోయాం నేనైతే మాత్రం. ఇదేమో అంజీరా, ఇది ఒక వెరిగేటెడ్ వెరైటీ అండి. అంజీరాలో వేరే వెరైటీ. అటేమో తెల్ల చెరకు, అలాగే ఇటు సైడ్ ఇది ఒక చింత, మొత్తం ఇంకా మీరు అసలు అయితే ఒక డౌట్ రావచ్చు మీకు. చూసారు కలవలు ఇవన్నీ కూడా ఇది ఒక లైను, అంటే ఒక వెరైటీ ఉందంటే దానిలో అన్ని రకాలు వాళ్ళ దగ్గర ఉంటాయి అన్నమాట. గులాబీ ఉందంటే అన్ని రకాలు ఉంటాయి. చూసారు ఇక్కడ ఇదంతా గులాబీ. ఈ గులాబీలో ఎన్ని రకాలు వాళ్ళకి అందుబాటులో ఉన్నాయో అన్నీ కూడా వాళ్ళు పెంచుతున్నారు. ఇంత పెద్దగా ఇంత భారీ ఎత్తున ఇన్ని రకాలు పెంచడం అనేసి అంటే ఏ ఒక్కరికి సాధ్యం కాదండి, చాలా కష్టంతో కూడుకున్న పని. అయినా కూడా వాళ్ళు చాలా ఇష్టంగా ఎంత పెద్ద గార్డెన్ ఎలా చేస్తున్నారు బాబాయ్ అనిపించింది నాకైతే మాత్రం. అయితే నేల మీద టెర్రస్ గార్డెన్ అన్నాం కదా, అసలు నేల మీద టెర్రస్ గార్డెన్ ఏంటండి, మీ ప్లాన్ ఏంటి సార్, అసలు ఇలాగా అర్థం అవ్వలేదు మాకంటే. ఇది చూడండి, ఇది ఒక మల్బరీ. అయితే ఒకటే చెప్పారు, ఇప్పుడు నేల మీద మనం మొక్కలు పెడతాము, విపరీతంగా గడ్డి వచ్చేస్తూ ఉంటుంది, పిల్లలు ఆడుకోవడానికి అవ్వదు, మా పెద్దవాళ్ళు కూడా వాకింగ్ చేసుకోవడం అంటే వాళ్ళ తల్లి తండ్రి వాళ్ళు వాకింగ్ చేసుకోవడానికి కూడా అవ్వదు, మా అమ్మగారు మా నాన్నగారు చక్కగా సాయంత్రం పూట వాకింగ్ చేసుకోవాలి, మా పిల్లలు గార్డెన్లో ఆడుకుంటూ పళ్ళు కోసుకొని తినాలి, అది నా లక్ష్యము అని చెప్పారండి. అది చాలా నచ్చింది. అంటే వాళ్ళ ముందు తరానికి వాళ్ళ పెద్ద తరానికి రెండింటికి కూడా వాల్యూ ఇస్తూ విధంగా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఆ కాన్సెప్ట్ అయితే మాత్రం నాకు నచ్చిందండి. మరి అంటే ఇలాగ పాములు అవన్నీ వచ్చేస్తాయి కదా, గడ్డి చెట్లు అంత విపరీతంగా పెరిగిపోతే, అందుకని మొత్తం కిందంతా ఫ్లోరింగ్ చేయించేసి మధ్య మధ్యలో మట్టి ఉంచుకొని పెద్ద పెద్ద పళ్ళ మొక్కలు పెట్టుకున్నారు. పళ్ళ మొక్కలు పెట్టుకొని మిగతా మధ్యలో డ్రమ్స్ పెట్టుకున్నారు. ఈ విధంగా వీళ్ళు అరేంజ్ చేసుకోవడం వల్ల ఏమైందంటే, ఇది ఒక జామ చూడండి, అక్కడక్కడ ఈ లింగాకర్షణ బుట్టలు కట్టడం వల్ల ఏంటంటే మన పురుగులు నైటు అగ్ని పురుగులు తర్వాత ఇవన్నీ కూడా వచ్చి అదేంటంటే ఆ క్రాప్ని తినాక కుడుతుంటాయి, పెరగవన్నమాట. ఈ కట్టడం వల్ల ఇట్లా పడిపోతాయి, అంటే పండేగులు అవన్నీ కూడా ఇందులో పడిపోతాయి చక్కగాను. ఇది మాత్రం మన గార్డెన్లో కంపల్సరీగా కడితే పళ్ళు పాడవకుండా, కూరగాయలు అవన్నీ పాడైపోకుండా ఉంటాయి. అవి కుడితే వాటి లాలాజలం అందులో ఉండిపోవడం వలన లార్వా గుడ్లు పెట్టేసి అక్కడ కాయని అదకుండా చేసేస్తాయి. అందుకు వీళ్ళ విధంగా మొత్తం లింగాకర్షణ బుట్టలు ఎక్కువ కట్టారు. చూసారు కదా, కింద ఫ్లోరింగ్ మధ్య మధ్యలో ఇలాగా చక్కగా పెద్ద మొక్కలు వేసుకోవడానికి ఆ విధంగా ఇంక ఇటు మొత్తం భలే సెట్ చేసుకున్నారండి. ఒక రోడ్డు మీద నడుస్తున్నట్టుగానే ఉంది, ఒక పార్క్లో నడుస్తున్నట్టుగానే ఉంది, మంచిగా ఉంది. మామిడి మొక్కలు చూసారా ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే వీళ్ళ దగ్గర మామిళ్ళు ఎన్ని రకాలు ఉన్నాయి అన్ని రకాలు ఉన్నాయి. మందారాలు ఇందాక కొన్ని రకాలు చూసారు, ఇప్పుడు కొన్ని రకాలు చూడండి. లేని కలెక్షన్ అంటే లేదు అంటే మనం ఆశ్చర్యంగా చూడొచ్చు. నందివర్ధనం ఇందాక చూస్తారు కదా, ఇదండి పింక్ నందివర్ధనం. అదొకటి ఉందని నాకు తెలియదు, వీళ్ళ గార్డెన్కి వచ్చిన తర్వాత తెలిసింది నాకు. ఈ మందార పూలు వెరైటీస్ అయితే అసలు ఇన్ని కలర్స్ ఏవో కొన్ని రకాలే చూస్తాం మనం ఎప్పుడు కూడాను. ఎంత ఎక్కువ రకాలు మీకు కూడా చూపించడం, నేను చూడడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. ఆ మందారాల్లో రెడ్ షేడ్లో ఒక 2-3, పింక్ షేడ్లో ఒక 2-3, ఎల్లోలో ఒక 2-3 అలా ఉంటాయన్నమాట వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అన్నీ కూడాను. ఈ విధంగా ఇవన్నీ ప్రతిదీ కూడా వీళ్ళు ఏంటనేసి అంటే గత్తము, ఆవు గత్తము చాలా ఎక్కువగా వాడుతూ మంచిగా సేంద్రియ పద్ధతిలోని చక్కగా చేసుకుంటున్నారు. అదొకటి చూశారు కదా, ఇవన్నీ కూడా మా కాగడ మల్లెపూలు, ఆ పైన క్రీపర్సు, ఈ లైన్ అంతా పళ్ళ మొక్కలు, ఈ లైన్ అంతా మొత్తం. ఎందుకు నేను ప్రతి మొక్కని వివరించి చెప్పడం అంటే జరిగితే వీళ్ళది 5-6 వీడియోలు చెయ్యాలండి. నేను ఇంతకుముందు లాస్ట్ టైం ఒకసారి వీళ్ళ గార్డెన్కి వచ్చాను, చాలా క్లియర్గా ఒక్కొక్క మొక్కని చూపిస్తూ నేను వీడియో చేశాను. అది మీకు ఇప్పుడు ఒక లింక్ ఇస్తాను చూడండి. మీరు ఇప్పుడు మీకు గార్డెన్, మీరు ఇప్పుడు ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అంజీరా చూసారా, ఇది మామూలు అంజీరా కానీ తేనెలా ఉంటాయటండి ఈ అంజీరా. ఇది వెరిగేటెడ్, ఇది ఒక వెరైటీ, తేనెలా ఉంటుందట టేస్ట్ అండి. చాలా అసలు ఆశ్చర్యం వేసింది నాకైతే మాత్రం. ఇవన్నీ దానిమ్మ వెరైటీస్ ఇంకా చెప్పకండి, ఇంకా ప్రతి లైన్లో కూడా రెండు వైపులా కూడా ఇంకా చెప్తూ ఉంటే వీళ్ళ వీడియో తీయాలి అంటే నాకు 2-3 రోజులు టైం పట్టేస్తుందేమో అనిపించింది, అంత ఎక్కువగా చక్కగా ఉన్నాయి. ఈ సన్నజాజులు చూస్తే ఎర్ర సన్నజాజులు అండి, కాడ ఎరుపు వస్తుంది, ఫ్లవర్ వైట్ వస్తుంది, అదొక వెరైటీ. ఇదొక జామ అండి, ఇదేదో జామ అని చెప్పారు, ఇదొక రకం జామ వెరైటీలో. ఇది ఒక ఆకును చూస్తే జామలాగా లేదు కానీ కాస్తుంది జామకాయలు. ఇది చీమ చింతకాయ, ఇప్పుడు మా చిన్నప్పుడు తినేవాళ్ళు మా చీమ చింతకాయ. ఇదంతా ఎల్లో కనకాంబరము, ఇదంతా ఇది ఒక రకం స్టార్ ఫ్రూటు. అలాగే ఇటు పక్క ఇవి వెళ్తుంటే రెండు లైన్లు కూడా చూడలేకపోతున్నాం, చెప్పలేకపోతున్నాం అనమాట. అంత ఎక్కువ వెరైటీస్ వీళ్ళ దగ్గర మనకి కనిపిస్తే అసలు నేను చెప్పింది చాలా తక్కువ అండి. వాళ్ళ వీడియోస్ చూస్తుంటే మీకు చాలా అర్థమయ్యే ఉంటుంది. వాళ్ళ వీడియోస్ చూడని వాళ్ళంటే ఎవరు లేరు. 12 లక్షల 13 లక్షల దగ్గరలో సబ్స్క్రైబర్స్ ఇప్పుడు వీళ్ళ వీడియోలు చూస్తూ ఉంటారండి. అంత ఎక్కువ కలెక్షన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇదంతా పాల సపోటా, పెద్ద మొక్కలు, పళ్ళ మొక్కలకి ఇలా కింద నేల మీద పెట్టి వాటికి గట్టి కట్టేసి నీట్గా చేసి మిగతా వాటికి డ్రమ్స్ పెట్టేసి కిందంతా ఫ్లోరింగ్ చేయడం వలన మనకి చక్కగా పిల్లలు ఆడుకుంటూ గార్డెన్లో ఆడుకుంటూ వాళ్ళు పళ్ళు కోసుకొని తినడానికి వాళ్ళ లక్ష్యం నెరవేరిందండి చక్కగాను. ఇదంతా కాకర. నేను లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు అయితే మంచి నవంబర్లో వచ్చాను. టమాటో వెరైటీస్ విపరీతంగా చూశానండి. ఆ వీడియో మీకు ఇప్పుడు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇది అడుగు మామిడి, ఇది చాలా బాగుంది సరే. నా లాస్ట్ టైం వచ్చిన నేను చెప్తే నాకు మొక్క కూడా మంచి అడుగు మామిడి మొక్క గిఫ్ట్గా కూడా ఇచ్చారు, రిటర్న్ గిఫ్ట్గా నాకైతే మాత్రం. అది ఇప్పటికీ మా గార్డెన్లో నేను చూపిస్తూనే ఉంటాను. ఇదిగోండి మహేష్ గారు ఇచ్చిన అడుగు మామిడి మొక్క అని అనేసి. అలాగే పైన సీతాఫలం, ఇలా సీతాఫలంలో కూడా 4-5 రకాలు ఉన్నాయి. గోల్డెన్ సీతాఫలం, ఎర్ర సీతాఫలం, నార్మల్ సీతాఫలం అలాగున్నాయి. అలాగే ఇదేమో మల్బరీ రెడ్, ఇది తైవాన్ నిమ్మ ఏదో. ప్రతి డ్రమ్ముకి ఈ విధంగా ఫుల్గా మట్టి ఈ విధంగా పెట్టారండి. చక్క బలంగాను, వేర్ల వ్యవస్థకి ఇబ్బంది లేకుండా చాలా ఎక్కువగా మంచిగా పోషకాలు ఇచ్చి గత్తాలు ఇచ్చి మంచిగా చేస్తున్నారు వీళ్ళు. ఇది ఒక రకం స్టార్ ఫ్రూట్ అండి, స్వీట్ అటండి. ఇది ఒక రకం వెరైటీ స్వీటు, అంటే తీయగా ఉంటుంది, స్టార్ ఫ్రూట్ తీయగా ఉంటుంది. ఇంకా ముగ్గలేదు, మంచి గుత్తులు గుత్తులండి. కనువింద ఎక్కడ చూసినా కూడా ఇలా గుత్తులు గుత్తులుగా చాలా బాగా కనిపించాయి మాకు. స్టార్ ఫ్రూట్స్ అయితే సందడి సందడి అయిపోయిందనమాట. స్టార్ ఫ్రూట్స్ ఇంకా పునాస్ మామిడి అవన్నీ కూడా కొన్ని మిగిలాయి.
ఇంకా మీరు సమ్మర్లో వచ్చి ఉంటే మంచి మంచి మ్యాంగోస్ అన్నీ చూద్దురండి అని అనేసి అన్నారు. లేదు ఇంకా 4 రోజులు ఆగుంటే టమాటా వెరైటీస్ కూడా మంచిగా పెట్టాము, ఇంకా అవి కూడా పెరుగుతున్నాయని చెప్పారు. ఇంకా స్టార్ ఫ్రూట్ అయితే మొత్తం ఇలా దగ్గర 5-6 వెరైటీస్ ఉన్నాయి. ఇదంతా మామిడి. ఇంక ఇది చూడండి, మీరు ఇప్పుడు చూడబోతుంది యాపిల్ బేర్, రేగు పండు, పెద్ద రేగు అంటాం కదండి అది. ఇదైతే నేను వాళ్ళ పాప ఫంక్షన్కి వచ్చినప్పుడు చూశాను. వచ్చిన చుట్టాలందరూ కవర్లతో కోసుకెళ్ళారండి. అన్ని కోసుకెళ్ళినా కూడా ఇంకా చెట్టు నిండా వేలాడుతూ కిందకి రాలిపోతూ అలాగా చాలా ఎక్కువ ఉన్నాయండి ఆ రోజు అయితే నేను చూసినప్పుడు మాత్రం. ఇప్పుడు దీనికి సీజన్ అయిపోయింది కదా, మళ్ళీ రావాలి, మళ్ళీ క్రాప్ వచ్చే వరకు మళ్ళీ ఇది ఖాళీగా ఉంటుంది. దీని వదిలి ఇంకా వేరే రకాల బోల్డ్ అని వీళ్ళు ఖాయం చేస్తారండి. ఎందుకంటే వీళ్ళు ఆల్మోస్ట్ అన్ని రకాల పళ్ళ మొక్కలు కూడా వీళ్ళ దగ్గర ఎక్కువగా ఉంటాయి. ఉండడం వల్ల ఏంటంటే కొన్ని క్రాప్ ఆగిపోయినప్పుడు మరి ఇంకొన్ని కాస్తూ ఉంటే ఇంకా అలా నిత్యం 365 రోజులు వాళ్ళ పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళు తినడానికి పళ్ళకి ఇబ్బంది లేకుండా మాత్రం ఒక పళ్ళ దుకాణం వీళ్ళ దగ్గర ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఎంత ఎక్కువ చూస్తారు కదా యాపిల్ బేర్ ఎంతగా విస్తరించిందో, అంత చెట్టు ఉందంటే అన్ని కాయలు వస్తాయి. మాకు టెర్రస్ మీద చిన్న మొక్కే బోల్డ్ వచ్చేస్తున్నాయి, అలాంటిది అక్కడంటే ఇంకా చాలా ఎక్కువ వస్తాయి. ఇవి కొన్ని గులాబీ వెరైటీస్ తెప్పించి పెట్టారండి. ఇంక ఇవన్నీ కూడా ఇంకా పూతకు రెడీ అవుతున్నాయి. చెప్పాను కదండి, ఒక మొక్క ఉందంటే లైన్ మొత్తం ఫుల్గా అవే ఉంటాయి. అందులో రకరకాల వెరైటీస్ అన్నీ కూడా ఉంటాయి. చాలా చాలా కనువిందు అయిపోయి వీళ్ళ గార్డెన్ ఒకసారి చూసామంటే ఆహా వృక్షజాతులు ఇన్ని ఉన్నాయి, పూలలో ఇన్ని రకాలు ఉన్నాయి, పొలాలు ఇన్ని రకాలు ఉన్నాయని తెలిసిపోతూ ఉంటుంది. ప్రతి టబ్బు కూడా ఎంత నీట్గా, ఎక్కడ గడ్డి దోమలు ఏమీ లేకుండా నీట్గా ఉంచుకున్నారు చూడండి. అసలు ఎంత నీట్గా మెయింటైన్ చేస్తే చాలామంది మొక్కలు ఉంటే దోమలు వస్తాయి అంటారు, అసలు ఏమి రావండి. ఇవన్నీ కలువల వెరైటీస్, లోటస్ వెరైటీస్ ఇవన్నీ కూడాను. ఇందులో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇవి ఇప్పుడు ఇంకా పూత రాలేదు, కొన్ని మాత్రమే వచ్చాయి. అంటే ఏ రోజు ఎన్ని పోస్తాయో ఏ రోజు ఏ పుయ్యవో మనం చెప్పలేం కదా, రోజు ఒకేలా ఉండదు. ఈ లైన్లో కొన్ని అడీనియమ్స్ వెరైటీస్ పెట్టుకున్నారు ఇవన్నీ కూడాను. ఇలా ప్రతిదీ కూడానండి ఒక ఆర్గనైజ్డ్గా చాలా బాగా ఇటు అటు సపోటాలు, మామిడి. నాకు ఈ లైన్స్ అన్నీ తిరుగుతుంటే అసలు నేనైతే ఏ లైన్లోకి వెళ్ళి ఏ లైన్లోకి వస్తున్నానో కూడా నాకు అర్థం అవ్వలేదు, అంతలాగా అనిపించింది. పునాస మామిడి అన్నాను కదండి, ఇదిగోండి ఇక్కడ ఉంది. ఇప్పుడు పునాస మామిడి అసలు మామిడి సీజన్ అయిపోయిన తర్వాత ఇది కాస్తుందండి. ఏ మామిడి సీజన్లో తప్ప మిగతా సీజన్లో అన్నింటిలో సంవత్సరం 2 సార్లు కాస్తుంది పునాస మామిడి. అదొకటి పెట్టుకుంటే మాత్రం మనకి జనవరి 6 నెలలకు ఒకసారి పంట, జనవరిలో ఒకసారి, ఇలాగ ఆగస్టులో ఒకసారి మంచిగా కాపు వచ్చేస్తుంది. ఇలా తిరుగుతూ ఉంటే చాలా చాలా ఆనందం వేసి ఏదో ఎకరాల కొద్ది పార్కులో తిరిగినంత ఫీలింగ్ వచ్చిందండి నాకు. ఇది బ్లాక్ బెర్రీ సహజంగా మనకు పండదు, ఇది ఫారిన్ కంట్రీస్లో అక్కడ కూల్ ప్లేస్లో పండే బ్లాక్ బెర్రీని కూడా వీళ్ళు పండిస్తున్నారు. వాళ్ళ హార్వెస్ట్లో మీరు చూసే ఉంటారు, హార్వెస్ట్ అయిపోయాయి. ఇంకా ఒకటి మిగిలింది చూడండి. ఇంక ఇది బ్లాక్ కలర్లోకి మారిపోతే మంచి స్వీట్ వచ్చేస్తుందండి. మల్బరీ లాగే ఇది బ్లాక్ కలర్లో మారిన తర్వాత తినాలన్నమాట.
బ్లాక్బెర్రీ చాలా ఆనందం వేసింది. అలాగే తాయి నిమ్మ, ఇది చెట్టు నిండా ఎప్పుడు ఉంటాయటండి, కాయలు కోసేసారట వాళ్ళు. ఇవి పచ్చిగా ఉన్నాయని ఉంచారు. మెత్తగా స్మూత్ భలే ఉన్నాయండి, చూడండి నిగనిగలాడుతూ భలే మెరుస్తున్నాయి. తాయి నిమ్మ అంటండి అది. అదండి. ఇంకా మొత్తం చూశారు కదా మీరు, కింద గార్డెన్ అంతా కూడా చూపించాను. ఇప్పుడు పైన డ్రాగన్ ఫ్రూట్ చక్కగా వాళ్ళు కోసుకుంటూ మీరు కూడా హార్వెస్ట్ చేసుకుని మాకు చిన్న అవకాశం ఇచ్చారు. ఇంకా ఆగుతామా మేము, తలా ఒక పండు నాకు ప్రియా గారు, ఏసీహెచ్ గార్డెనింగ్ ప్రియా గారు, మైండ్ డైవర్షన్ ఛానల్ స్వరూప గారు, నేను కలిపి చక్కగా అందరం కూడా ఒక్కొక్క ఫ్రూట్ని హార్వెస్ట్ చేసామండి. అదొక ఆనందం కదా, హార్వెస్ట్ చేయడం అంటే అదే పళ్ళు కోయడం చాలా చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే అది కష్టానికి ప్రతిఫలం, మన ఇంట్లో మన చేతితో పళ్ళు కోయడం అంటే అదొక ఆనందం. అలాగే వీళ్ళ గార్డెన్లో ఇవన్నీ కూడా చూడండి, మన సౌజన్య గారు అన్ని పళ్ళు కోసుకొచ్చారు చూడండి. ఇంకా మొత్తం వాళ్ళ గార్డెన్లో పండినవి ఇంకా ఇంకా కొయ్యాల్సిన ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఇలా జరిగిందండి వీళ్ళ గార్డెన్ టూర్, గార్డెన్ విజిట్ కూడా. అసలు మాకు చాలా తీపి జ్ఞాపకం వీళ్ళ గార్డెన్కి రావడం, ఇన్ని వెరైటీస్ చూడడం. ఎప్పుడో ఎక్కడో ఆన్లైన్లో ఎక్కడో చూసేవారు, అలాంటిది ఈరోజు వీళ్ళ గార్డెన్లో చూడడం అయితే నాకు మాత్రం చాలా చాలా ఆనందం అనిపించింది. ఇంక మాకు బయలుదేరిపోతున్నాము. వేడివేడిగా మంచి మంచిగా టీలు అన్నీ ఇచ్చారండి. మొత్తం వచ్చిన దగ్గర నుంచి అన్ని మర్యాద సకల మర్యాదలు చేసి చాలా చక్కగా మమ్మల్ని ఆదరించి ఇంటికి వచ్చిన ఆడపిల్లలు ఆడపడుచులు ఎలాగా వాళ్ళు గౌరవిస్తారు. అలాగే చూడు మహేష్ గారు కూడా జాయిన్ అయ్యారు కదా. ఈ ఫ్యామిలీతో మాకున్న అనుబంధం అయితే మాత్రం నేను చాలా మంచిగా ఫీల్ అవుతానండి. నాకు సొంత కుటుంబ సభ్యుల్లాగా నాకు అనిపిస్తుంది వీళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం. అంత ఆదరాభిమానాలతో ఆదరిస్తూ మంచి మొక్కలు కూడా ఇచ్చారండి. ఇదిగోండి మొక్కలు, మొక్కలని మామూలు మొక్కలు కాదండి, రేర్ వెరైటీస్, మినీ బ్రహ్మకమలం, ఇంకా ఎల్లో లిల్లీ, ఇంకా చాలా రకాల సీడ్స్. అది కూడా సీడ్స్ మా చేతిలో పొట్లాలు ఉన్నాయి చూసారా, చాలా రకాల సీడ్స్ అన్నీ కూడా ఇచ్చారు. వీళ్ళు పెంచే మొక్కలు చూసి ఆనందించడమే కదండి, వాళ్ళని చూసినా కూడా మనకు అది ఒక రకమైన ఫీలింగ్. అంత మంచి మనుషులు మనం చూడడం తక్కువ. నేనైతే మాత్రం వీళ్ళ గార్డెన్ చూసి ఎంజాయ్ చేశాను. మీరు కూడా మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఉంటే వీళ్ళ గార్డెన్ చూడని వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మొట్టమొదటిగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి. హ్యాపీ గార్డెనింగ్. అందరూ గార్డెనింగ్ చేద్దాం, హ్యాపీగా ఉందాం. బాయ్ అండి.